In Proverbs 3, 5 and 6,
సామెతలు 3వ అధ్యాయం 5, 6 వచనాల్లో
God clearly tells us tonight,
దేవుడి రాత్రి మనకు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు.
trust in the Lord with all your heart.
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము,
Lean not on your own understanding.
నీ స్వబుద్ధి మీద ఆధారపడకుము,
In all your ways, submit to Him.
నీ మార్గమంతటిలో ఆయన అధికారమునకు ఒప్పుకొనుము,
He will make your paths straight.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
Don't lean on your own understanding or your knowledge.
మీ సొంత జ్ఞానం మీద, అవగాహన మీద ఆధారపడకండి.
Don't struggle by yourself, my child.
మీకు మీరుగా నా బిడ్డలారా ఇబ్బంది పడిపోకండి.
Submit your decision to me.
మీ నిర్ణయాన్ని నాకు సమర్పించండి, నాకు చెప్పండి.
Tell me. I'm here to guide you.
మీకు దిశానిర్దేశం చేయడానికి నేను మీకున్నాను.
Trust me with your decision.
మీ నిర్ణయాలలో నా మీద నిరీక్షణ ఉంచండి.
I'll make it simple for you.
నేను దాన్ని మీకు సరళంగా చేస్తాను.
I'll guide you with my knowledge.
నేను నా జ్ఞానంతో మీకు దిశానిర్దేశం చేస్తాను.
I'll beautifully get you blessed in your situation
మీ యొక్క పరిస్థితిలో మీరు దీవించబడేలా సౌందర్యవంతంగా చేస్తాను.
and make your path straight.
మీ యొక్క మార్గాన్ని నేరుగా చేస్తాను.
Today, that's all we need to do.
ఈ రోజున మనం చేయవలసిందంతయు కూడా అదియే.
In Esther 4:16,
ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయం 16వ వచనంలో
the Queen Esther faced a big situation in her life.
రాణి అయిన ఎస్తేరు తన జీవితంలో అతి పెద్ద సంఘటన ఎదుర్కొంటున్నారు.
She and her people were under threat of being killed
ఆవిడయు తన యొక్క జాతి ప్రజలు కూడా చంపబడే పరిస్థితి క్రిందకు వచ్చేశారు.
because of an order in the land.
ఎందుకంటే ఆ భూభాగములో శాసనం జారీ అయింది.
They are going to be finished.
ఇక వారు అంతమైపోతారు.
And Esther would have been so afraid.
ఎస్తేరు ఎంతగానో భయపడి ఉంటుంది.
But at that moment, she decided and told her people,
అయితే ఆ క్షణంలో ఆవిడ నిర్ణయించుకుని తన ప్రజలతో చెప్పారు,
come, let us fast for 3 days and pray to the Lord.
రండి మనం 3 రోజులు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేద్దాం.
I know the Lord will answer us.
నాకు తెలుసు ప్రభు మనకు జవాబు అనుగ్రహిస్తారు.
I know the Lord will show us a way.
నాకు తెలుసు ప్రభు మనకు మార్గమును చూపిస్తారు.
Come, let us fast before the Lord.
రండి మనం ప్రభు ఎదుట ఉపవాసముందాం.
They all prayed for 3 days.
వారందరూ 3 రోజుల పాటు ప్రార్థించారు.
And she went before the king.
ఆవిడ రాజు ఎదురుగా వెళ్ళారు.
And as she prayed to the Lord and committed her decision to the Lord,
ఆవిడ ప్రభువునకు ప్రార్థించి నిర్ణయాలు ప్రభు చేతికి అప్పగించి ఉండగా,
committed her situation to the Lord,
తన స్థితిని ప్రభువుకు అప్పగించి ఉండగా
she was not afraid anymore.
ఆవిడకి ఏ మాత్రము భయపడ్డలేదు.
She went bold before the king.
ఆమె ధైర్యంగా రాజు ఎదురుగా వెళ్ళారు.
She stood there, and the king was pleased to look at her.
ఆమె అక్కడ నిలబడ్డారు. రాజు ఆవిడను చూచి సంతోషిస్తున్నారు.
She got the favor of the king.
ఆమెకు రాజు యొక్క అనుగ్రహము లభించింది.
And he said, anything you ask, even half the kingdom, I will give it to you.
ఆయన అంటున్నారు, నీవు ఏది అడిగినను సరే రాజ్యములో సగ భాగమడిగినా దానిని నీకు అనుగ్రహిస్తాను.
What a turnaround.
నిజంగా ఎంత గొప్ప పూర్తి మలుపు తిరిగింది.
Instead of being killed,
చంపబడ్డానికి బదులుగా
she was offered half the kingdom.
ఆవిడికి రాజ్యంలో సగమైన ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు.
And she said, King, save our lives.
ఆవిడంటున్నారు, రాజా, మా జీవితాల్ని కాపాడండి.
And indeed, he did.
అందుకు అలాగున చేశాడు.
God turned that situation around.
దేవుడు ఆ పరిస్థితిని సమూలాగ్రం మార్చివేశాడు.
He will turn it into your favor.
ఆయన దానిని మీకు అనుకూలంగా మారుస్తారు.
If only you ask Him.
మీరు గనక ఆయనను అడిగితే,
If only you wait on the Lord.
మీరు గనక ప్రభు కొరకై వేచి ఉంటే,
Don't rush and panic.
మీరెంతగానో త్వరపడుతూ పిరికితనంతో ఉండవద్దు.
Don't struggle on your own, my children.
me సొంత విధానాలతో బిడ్డలారా తొందరపడుతూ బాధపడొద్దు.
I will instruct you and show you the way.
నేను మార్గం ఎటువైపు ఉంటుందో మీకు చూపిస్తాను, నిర్దేశం చేస్తాను.
Thank God, because He's our rock.
ఆయన మనకు బండగా ఉన్నందుకై దేవునికి వందనములు చెల్లించుదాం.
We can rely upon Him on all our decisions.
మనం అన్ని నిర్ణయాలలో ఆయన మీద ఆధారపడవచ్చును.
God's blessing will be there when you surrender to the will of God.
మీరు దేవుని చిత్తానికి లోబరుచుకున్నప్పుడు దైవాశీర్వాదములు అక్కడ ఉంటాయి.
Then there is no doubt.
ఆ తర్వాత ఇక సందేహమే ఉండదు.
All things work unto good for those who love the Lord.
దేవుని ప్రేమించే వారికి సమస్త కార్యాలు మేలు కొరకై సమకూడి జరుగుతాయి.
Jesus also had to make a tough decision.
యేసు కూడా కఠినమైన నిర్ణయాలు చేసుకోవలసి వచ్చింది.
It was his life
అది ఆయన యొక్క ప్రాణం,
to give himself on the cross.
తనను తాను సిలువ మీద అప్పగించుకోవడం.
It was not an easy decision.
అది సులభమైన నిర్ణయం కాదండి.
Blood came as sweat when he was praying at the Garden of Gethsemane.
Gethsemane తోటలో ఆయన ప్రార్థన చేయిచూ ఉండగా రక్తము స్వేదం వలె బయటకొచ్చింది.
He was really travailing before his Father.
తన తండ్రి ఎదుట ఎంతగానో బలముగా బాధించబడుతున్నారు ఆయన.
Lord, if it be your will, please remove this cup from me.
ప్రభువా, నీ చిత్తమైతే ఈ పాత్ర నా యొద్ద నుంచి తొలగించండి,
Please take this away from me.
దయచేసి నా నుంచి తొలగించండి.
It is such a scary decision.
అటువంటి భయాన్ని కలిగించే నిర్ణయం అది.
But the strength came from the Father.
అయితే తండ్రి యొద్ద నుంచి బలము వచ్చి ఉన్నది.
He became his rock,
ఆయనే యేసునకు రాతి బండ వలె ఉన్నాడు, బలపరిచాడు,
strengthened him, and made him surrender to the Father's will.
తండ్రి యొక్క చిత్తానికి లోబడేలా చేసి ఉన్నాడు.
Now he's a blessing to the whole world.
ఇప్పుడు ఆయనే సర్వలోకానికి ఆశీర్వాదకరంగా ఉన్నాడు.
Now he is exalted in the heavens.
ఇప్పుడు ఆయన పరలోకమున అత్యుతంగా హెచ్చించబడి ఉన్నాడు.
He will make you be with him in the heavens
ఆయన మిమ్మును కూడా ఆయనతో కూడా పర సంబంధమైన స్థలములలో ఉంచనయ్యున్నాడు.
as you honor him with your life,
మీరు మీ జీవితంతో ఆయన్ని ఘనపరుస్తూ ఉండగా,
as you give all your decisions and your struggles into his hands,
మీరు మీ యొక్క నిర్ణయాలన్నీ కూడా, సంక్లిష్ట ఇబ్బందులన్నీ కూడా ఆయన చేతులకు ఇస్తూ ఉన్నప్పుడు ఇలా జరుగుతోంది.
saying, Lord, let thy will be done.
చెప్పాలి, ప్రభువా నీ చిత్తమే జరుగునుగాక.
Even if your Facing quick decisions in your life,
మీ జీవితంలో త్వరితగతిన నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నప్పటికీ
just say a small prayer.
కేవలం చిన్న ప్రార్థన చెప్పండి.
Lord, you come and bless me.
ప్రభువా, నీ వచ్చి నన్ను ఆశీర్వదించాలి, మీరు నన్ను నడిపించాలి.
You lead me. And I know that you will start to feel God's guidance in your life today.
నాకు తెలుసండి, ఈ రోజు నుంచే మీరు మీ జీవితంలో దేవుని దిశానిర్దేశకాన్ని మీరు అనుభూతి చెందుతారు.
The Spirit of God, the Holy Spirit, is here to come and lead you.
దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధ ఆత్మ మిమ్మల్ని నడిపించడానికి ఇక్కడ ఉండి ఉన్నారు.
He's going to personally lead you in your life.
ఆయన వ్యక్తిగతంగా మీ జీవితంలో మిమ్మల్ని నడిపిస్తారు.
Personally teach you the scriptures.
వ్యక్తిగతంగా లేఖనములు ఉపదేశిస్తారు.
Personally show you the right way.
వ్యక్తిగతంగా సరైన మార్గమును చూపిస్తారు.
We're going to receive that grace tonight
అట్టి కృపని రాత్రి మనం స్వీకరించనయ్యున్నాం
to be filled with the Holy Spirit.
పరిశుద్ధాత్మ చేత నింపబడ్డం ద్వారా.
Seek ye first my kingdom and my righteousness.
మొదటిగా నా రాజ్యమును నా నీతిని వెదకండి.
First, my kingdom and my righteousness.
మొదటిగా నా రాజ్యమును నా నీతిని వెదకండి.
And all these things will be added to you.
అప్పుడు ఇవన్నీ కూడా మీకు కలుపబడతాయి.
Seek me first.
మొదటిగా నన్ను వెదకండి.
Seek me first.
మొదటిగా నన్ను వెదకండి.
Today, we are here to have the rock as the center of our heart.
ఈ రోజున ఇట్టి రాతి బండయున్నవాడు మన జీవితానికి కేంద్రంగా ఉండాలనే వాంఛతో మనం ఇక్కడ ఉండి ఉన్నాం.
Center of our heart.
మన హృదయానికి కేంద్రముగా
All the other stones which are blocking you from Him will be rolled away.
ఆయనను మీ నుంచి దూరం చేస్తూ అడ్డగిస్తున్న రాతి బండలన్నీ కూడా దొర్లుకుంటూ ప్రక్కకు వెళ్ళిపోవాలి.
All of the desires and attachments will be rolled away.
ఇతర అవినాభావ బాంధవ్యాలన్నీ కూడా అలా దొర్లుకుంటూ వెళ్ళిపోవాలి.
All that your life is centered around money and drugs and pleasures of the world will be rolled away.
లోకానికి సంబంధించిన ధనము, మాదక ద్రవ్యాలు, భోగేచ్ఛలు మీ జీవితానికి కేంద్రంగా ఉంటే అవన్నీ కూడా దొర్లించబడి వెళ్ళిపోవాలి.
All the sexual lustful desires will be rolled away.
భోగేచ్ఛ శరీరేచ్ఛలకు సంబంధించిన ఆశలన్నీ కూడా పూర్తిగా దొర్లించబడిపోవాలి.
The desires for fame will be rolled away.
ప్రఖ్యాతి కోసమైన ఆశ దొర్లించబడాలి.
You'll only want the rock, Jesus, to be the center of your heart.
మీకు కావలసినంత ఒకటే, రాతి బండై ఉన్న యేసు హృదయంలో కేంద్రంగా ఉండాలి.
Instead of running after all these things, you'll be running after Jesus.
అప్పుడు వీటన్నిటి వెనకాల పరిగెట్టకుండా యేసు వెనక పరిగెట్టేవారిగా మీరుంటారు.
Busy running after Jesus.
ఎప్పుడు యేసు వెనకాల పరిగెడుతూ రద్దీగా మీరుంటారు.
There was a boy in the Bible who was running after the pleasures of the world.
బైబిల్లో ఒక బాబున్నాడు, అతడు భోగేచ్ఛల వెనకాల పరిగెడుతూ ఉన్నాడు.
Only saying, my friends and all the entertainment they bring is enough for my life.
కేవలం నా స్నేహితులు ఇచ్చే విందు వినోదాలే నాకు చాలనుకుంటూ ఉన్నాడు.
Only all the parties and the drinking and the fun is enough for my life.
కేవలం తమాషాలు, విందులు, మద్యపాన సేవన ఇవే నాకు చాలు అనుకుంటున్నాడు.
That's all I need in my life.
నా జీవితంలో ఇదే నాకు చాలు అనుకుంటున్నాడు.
What did that bring him?
అది అతనికి ఏం తెచ్చింది?
It made him fall in the pig's feet,
అది అతనిని తన యొక్క కాళ్లతో పందుల మధ్యలో ఉండేలా చేసింది, భోజనం కోసం అడుక్కునేలా చేసింది.
begging for food, because all his money was gone.
ఎందుకంటే ధనమంతయు వెళ్ళిపోయింది.
And he was left stranded in the street.
అతడు వీధుల్లో వెలివేయబడ్డవాని వలె ఉండిపోయాడు.
My friends, God doesn't want such an ending for us.
నా స్నేహితులరా, దేవుడు మనకు అటువంటి అంతాన్ని కోరుకోవడం లేదు.
God doesn't want such a fall in our lives.
అటువంటి పతనం మన జీవితంలో రావాలని దేవుడు కోరుకోవడం లేదు.
He wants us to be with Him,
ఆయన మనము మనతో ఆయన ఉండాలని ఆయన కోరుతున్నాడు.
celebrating in the Father's house,
తండ్రి ఇంటిలో వేడుకతో ఉండాలని కోరుతూ ఉన్నాడు.
happy and singing around the Lord,
సంతోషంగా ప్రభు చుట్టూ పాటలు పాడేవారిగా ఉండాలని కోరుతూ ఉన్నాడు.
day and night, night and day,
దివా రాత్రములు, పగలు రాత్రి
enjoying the joy of the Lord,
దేవుని యొక్క ఆనందాన్ని అనుభూతి చెందుతూ ఉండాలని కోరుతున్నాడు.
with Him being our rock.
ఆయనే మనకు రాతి బండగా ఆయనతో ఉండాలని కోరుతున్నాడు.
In Revelation 22:13,
ప్రకటన 22వ అధ్యాయము 13వ వచనం.
God says, I am the Alpha and Omega, the first and the last.
దేవుడు సెలవిస్తున్నాడు, నేనే అల్ఫా ఒమేగా, ఆదియు అంతమునయ్యున్నాను.
He wants to be the first and the last in your life,
ఆయనే మీ జీవితంలో కూడా ఆదిగా అంతముగా ఉండాలని కోరుతున్నాడు.
for your heart to be centered around Him.
మీ హృదయం ఆయన చుట్టూరు ఉండి ఆయనే కేంద్రంగా ఉండాలి.
In Daniel 6 verse 10, Daniel was praying morning, afternoon and night.
దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనంలో దానియేలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థిస్తున్నాడు.
He would just spend time praying 3 times a day.
ఒక్క దినమునకు 3 పర్యాయములు ప్రార్థనలో సమయం గడుపుతున్నాడు.
I know we're thinking it's so difficult.
మనం అనుకుంటాం కదా చాలా కష్టమని,
But when you fall in love with Jesus,
కానీ యేసుతో ప్రేమలో పడిపోయినప్పుడు
we'll be waiting for the time when we can come and talk to Him.
ఆయనతో ఎప్పుడు మాట్లాడదామని ఆ సమయం కోసం మనం వేచి ఉంటాం.
Today, He will make you fall in love with Him,
ఈ రోజునే మీరు ఆయనతో ప్రేమలో పడేలాగిన ఆయన చేయనయ్యున్నారు.
saying, I want the rock to be in the center of my heart.
ఇదిగో ఆ రాతి బండయున్నవాడు నా జీవిత హృదయానికి కేంద్రంగా ఉండాలి.
I want your joy, Lord.
ప్రభువా, మీ సంతోషం నాకు కావాలి.
Because of that, even when the king set lions after him,
అందును బట్టి ఆ విధంగా ఆయన వెంబడి రాజు సింహాల్ని పంపించినప్పటికీ
the lions could not touch him.
ఆ సింహాలు అతన్ని తాకలేకపోయాయి.
Even though the king threatened to take his life if he didn't interpret his dream,
తన యొక్క కలలకు భావం చెప్పకపోతే ప్రాణం తీసేస్తాను రాజు భయపెట్టినప్పటికీ
God revealed the interpretation.
దేవుడు ఆ కలల భావాన్ని బయలుపరిచి ఉన్నాడు.
And the king honored him by making ruler of Babylon.
రాజు అతనిని బబులోను పరిపాలనా అధ్యక్షునిగా నియమించి ఉన్నాడు.
And he made him over all the wise men in his court.
తన యొక్క రాజదర్బార్లో జ్ఞానులందరి మీద అధికారిగా నియమించి ఉన్నాడు.
Not afraid of the king's words,
రాజు యొక్క మాటలకు భయపడ్డం కాదు,
because his heart was after the Lord.
ఎందుకంటే ఇతని హృదయం దేవునిని అనుసరించే హృదయంగా ఉంది.
He was attached to the Lord.
దేవునితో అంటు కట్టబడి ఉన్నాడు.
No lion could touch him.
ఏ సింహం అతన్ని తాకలేదు, A నరుడు అతన్ని తాకలేడు.
No man could touch him. The blessing of the Lord lifted him up to be a ruler.
దేవుని యొక్క ఆశీర్వాదం పరిపాలన దక్షత గల స్థాయికి అతన్ని లేవనెత్తింది.
That's how the Lord wants our life to be built on the rock tonight.
ఆ రీతిగా ప్రభు ఈ రాత్రి మన జీవితాలను అట్టి స్థాయికి నిర్మాణం చేయాలని, లేపాలని కోరుతున్నాడు.
For our life to be centered around Jesus.
మన జీవితం యేసు చుట్టూరు కూడా యేసు కేంద్రంగా కలిగి ఉండాలని,
For us to give all our possessions, all our decisions to Him.
మన యొక్క స్వాస్థ్యములన్నీ మన నిర్ణయాలన్నీ మనము ఆయనకి సమర్పించాలని.
Saying, you bless me, Lord, and you make me a blessing.
ప్రభువా, మీరు నన్ను ఆశీర్వదించండి, మీరు నన్ను ఆశీర్వాదకరముగా చేయండి,
Use my life for your glory.
నా జీవితాన్ని మీ మహిమ కోసం వాడుకొనండి, మీ యొక్క చిత్తము నెరవేరాలి.
Let your will be done.